सेन राम राम, जय sevalal. तम देख रहे तो VOICE BANJARA TV में तमार रवि राठोड छूं। तो आज आपण देखला गोरेर संस्कृति, गोरेर चरित्र कतेलु छ, गोरेर चरित्र कन्नादी स्टार्ट हुई छ, जो गोरेर ये संस्कृति मा जो कतराको महनीयुलु గొప్ప నాయకులు छ, जो ओर साथमा आजन आपण गोरेर जातेमा పోరాట యోధులు అను జాతిని జగరవాసు కామ్ కిదం sevalal మహారాజ్ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం కన్ కాంత जो एक एक युगाలను एक एक కాపాడితే అవసు जो ये కలియుగం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కన్ కాంత जो వెంకటేశ్వర స్వామిన దేకేన కనీసం అతిథి आपण दूसर दूसर गामे भगवान देखनो तिरुपति जावनो दर्शనం करनो कन आपण कतरा आशाती रहता। जो అలా గొప్ప దేవుడు భగవంతుడు సాక్షాత్ భగవంతుడు ఓర్ భక్తి భావమేతి वो किदो जगन भक्ति भावमेति नानके रजनाती गाम छोड़ then तांड छोड़ then लदणी आन एक बैरागी लेखा कनकच लदणी होती चालन आन जो तिरुपति కొండ ఉంపర తిరుపతి కొండ ఉంపర ఆన్ और గట్లా ఉంపర ఆన్ जो भग భగవానేతి ఆ పాచికల్ రమ్మన్ సాక్షాత్తు భగవానే మణికే రూపమే బలాన్ ఓతిన్ పాచికల్ రమ్మన్ ఓన్ ఒడాయ జగోన్ ఏకైక వ్యక్తి आपण गोरेरो बाबा बाबाजी कन काचा गोरेमा भगत कन कांता तो गोरेमा भगत तो श्री श्री hathiram bavaji. तो hathiram bavaji राजस्थानी आन तिरुपति मा रेन भगवान बालाजी बापुन ओन ప్రతిదీ ధైర్యం కార్యక్రమాలు కరాయజోకుని ఏకైక వ్యక్తి hathiram babaji. जो hathiram bavaji Venkateswara స్వామిన బాలాజీ కన్ నామ్ పాడజోకొని hathiram bavaji. अब अब आपण వెంకటేశ్వర స్వామిన గోర్మాటి వాళ్ళ బాలాజీ కన్నా హంకార ఆత ఎక్కువ బాలాజీ కన్నా आपण घरे में नाम भी पाड मेलांचा भाई भिया सेन आपण सुजारेन भी बालाजी का नाम पाडाचा। जो भगवान है ना साक्षात भगवान है ना नाम पाडो कन तो बालाजी का नाम पाडो जो कोनो आपण hathiram bavaji. वो तो हर एक आदमी दाड़ी కొన్ని లక్షల మంది వేల మంది జావుకురచ్చు కత్తరాకు వేల మంది దర్శనం కరుకురచ్చు దాడి దర్శనం కరజన పర్బతి తెల్లవారుజామున తీన్ కా చార్ గంట భగవాన్ మొదటి హారతి దచ్చ నూనె హారతి వెన్నాతి హారతి ఊ వెన్నాతి హారతి కతో వెంకటేశ్వర స్వామిని కత్తరాకు ఇష్టం కచ్చ. ఓన్ ఓన్ అసలు ఫస్ట్ స్టార్ట్ కిదో జోకొన్ hathiram babaji. కొత్త ఆ జారే జోకొన్ ऊपर वेंगमांबा సత్రం రేదా అజి కుణి అన్నదానాలు రేదా అన్నదానం స్టార్ట్ కిదో జోకొని hathiram babaji.
జోకో అత్ర కామ్ కర్మిలో జోకో అత్ర ప్రియమైన భక్తుడు, అత్ర ప్రియమైన భక్తుడు వెంకటేశ్వర స్వామి hathiram bavaji. ಮತ್ತು hathiram బాబాజీన ఒత్త కత్ర వరకు న్యాయం జరగరీ సార్. ऊपर కొండా పర కత్ర వరకు న్యాయం జరిగిరి సార్. તમે एक ఆలోచన కరో. जो వెంకటేశ్వర స్వామి ప్రియమైన భక్తుడు కుణసి జాతి మా భయ్ ఆపణ వేతాని ఆపడైనా దుసర్ జాతి వాళ్ళని देखलो तो कुणसी जाति मा भगवान एकन जान होटान भोग लगाడంత జావజన భోग लगाడంత कुणसी जाति वाला करच कनु hathiram bavaji नाम लेलांचा. आजे ना ऊपर गटला ऊपर तिरुपति अब तिरुमला కొండ గట్లా ऊपर కత్రాకు సత్రాలే సార్, కమ్యూనిటీ కమ్యూనిటీ పరంగా సత్రాలే సార్, రాష్ట్రాల పరంగా సత్రాలే సార్, కత్రాకు సత్రాలే సార్. પછી గోర్మాటిన కాయిన్ సకనన్ కతవత ఎక్క hathiram bavaji మఠ సార్. પછી hathiram bavaji మఠమా దాడే కొంత వేల మంది గోర్మాటి జారే దర్శనమే వాసు. પછી వేల ఆద్మీ కత్త రేవణు రేన్ కచ్చ hathiram మఠం అబ్బ చదువు hathiram మఠమే ఈస్ మనకి एक ఈస్ పచ్చిస్ మనకి జావస్తే ఇరుకు ఇరుకుగా రచ్చ రేన్ జాగా రేని, పోతే హోమ్లేకరన్ ఫెసిలిటీ రేని, పోతే పిఎన్ పానీ రేని. పోతే ఇస్తే కరేవాళ్ళ కూण छ आपल्याला इन करलो जोगुन कोण. आज जो వెంకటేశ్వర స్వామి ప్రియమైన భక్తుడు hathiram bavaji, પછી hathiram bavaji నామే పర కత్రాకు వేల లక్షల కోట్లు చకనన్ రాసు వరకు సామాన్ ఆపార్ ఆకులు డాక్యుమెంట్లు చకనన్ కూడా ఉత్తర మఠమే వాళ్ళ కథ. అయితే वो పీసా సే కత్త జారే से లీజన్ దేమే లాగన్ కెరేచ మద్రాస్ కచ్చ, బెంగళూరు కచ్చ, ముంబై అండ్ బ్యాంగ్ అనంతపూర్ కచ్చ, ఆంధ్రప్రదేశ్ మా కొన్ని రాష్ట్ర వరకు జాగాల మా హైదరాబాద్ మా పెద్ద పెద్ద మేజర్ సిటీస్ కచ్చకు वो సిటీస్ మా hathiram bavaji ఏకేకే ప్రాపర్టీస్ కొన్ని వేల ఎకరాలు సగత వస్తే లీజన్ దేమేలేస్ కదా. પછી లీజర్ పిసా కూण ఖారో లక్షలు ఆరేది ఉంచక ఏం పచ్చ అత్ర అత్ర వేల ఎకరాలు సదకోన్ అవడు మోటు మోటు బిల్డింగ్లు భాన్మెల కతోమా కొన్ని లక్షలు ఆరేది ఉంచక પછી वो పీసా hathiram bavaji కసన్ డెవలప్ కర్రే కొన్ని वो పీసా అది కసన్ డెవలప్ కర్రే కొన్ని. అజ్జ అద భోగ భండారో కరేరు આપણે మాలం, భగవాన్ కూద్ होगनो को આપણે మాలం, గోరేరు આપણે కల్చర్ આપણે నా మాలం, మహంతు వాళ్ళని కాయ మాలం. అసలు మహంతు వత చదువుకోను కొను కసన ఏం గురించి ఏర్ గురించి ఆలోచనలు కర్రే కొన్ని, ఏర్ గురించి కోయి వాతే కర్రే కొని.
तो तू महंत कुणो गोरमाटी भगत काई करन छे होता तू महंत कुणो ओत गोरमाटी भगत कसन छे। अजे పొలిటీషియన్స్ సంఘ నాయకులు ఆంధ్రప్రదేశ్ కావచ్చు తెలంగాణ కావచ్చు ఒక సుగాలి బంజారాస్ కచ్చ ఆంధ్రప్రదేశ్ మా సుగాలి banjara తెలంగాణ లంబాడి banjara కచ్చ. సుగాలి banjara మా కత్రాకు సంఘాలు అనంతపురం మా రాయలసీమ కడప కర్నూలు హనువేతాని కుప్పం కావచ్చు ఒడి అనంతపూర్ కావచ్చు ఏ గ్రామాలేమా ఇటు పల్నా పల్నాడు కావచ్చు గుంటూరు డిస్టిక్ కావచ్చు గోర్మాటి కత్రాకు మునిగాచ తమ కసను హాతే కర్రే కొని ఏరుంపర hathiram babaji ఆస్తులే ఉంపర కసను హాతే కర్రే కొని పొలిటీషియన్స్ अब చదవం ప్రెసెంట్ టీడీపీ పార్టీ మా చదువుకుని పొలిటీషియన్స్ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చదువుకుని గోర్మాటి వస్తా ఉంపర పాలక మండలి మా కనీసం తిరుమల పాలక మండలి మా ఏ సభ్యులు కూడా దేనికి సాపడేనా ఈ వాత్ కేని కియా तो कोई कोई పాక్తే कोई సామలతో కాయి జాత్ కన్ కత మునాగితే కొందరు కోయి కాయి కత అసలు hathiram bavaji గోర్మాటి కొని కత దేశ ప్రధాని నరేంద్ర మోదీ సాక్షాత్తు కొన్ని లక్షల మంది మునాక hathiram bavaji గోర్మాటి రోగన ప్రకటన కీదో. अब ये ना तो वो तो डेवलपमेंट कौन वेणो वो तो डेवलपमेंट कौन करनो कौन ఆలోచన करनो। अब तेलंगाना राष्ट्र में मां अब सवार तिरुपति तिरुमला కొండ ఉంపర hathiram bavaji దేవాలయమా जो hathiram bavaji ఐదు వందల తొంభై ఆరుకు తొంభై ఐదు కతరాకు జయంతి సందర్భంగా ఒక భోగ బండారు కొత్త కార్యక్రమం నిర్వహించాకన తెలంగాణ చదువుకొని కొందరు మహంతులే కొందరు మహారాజులే అది ఆ సాధు సంతులే ఆంధ్రప్రదేశ్ చదువుకొని కొందరు సాధు సంతులే భళన్ వేతానే ఈ నెల జూన్ ఇరవై తొమ్మిది ముప్పై ఈసన్ నౌ తీస్ తారీఖే తిరుపతి ఉంపర కొండ ఉంపర హను తిరుపతి హేట వేతానే hathiram bavaji జయంతి నిర్వహించును. జయంతి మా భోగ బండారు आपण సాంస్కృతిక కార్యక్రమాలు आपण से భవన్ కర్ను కన్నా ఆజేతి దాదాపు పది పదిహేను రోజులైతే దసరా వేటైతే కామ్ కర్రేస जो गाम गाम फर्रेछ न्यूज से बाहर केरेछ तमेन కూడా మసిన్ రిక్వెస్ట్ కర్రోచు जो hathiram bavaji జయంతి తిరుపతి में ఈసారి మినిమం తెలంగాణ రాష్ట్రం అయితే హజార్ the Hazar Aadmi జావాల్ సార్. తమ్ కూడా ఈసన్ ఆరు తారీఖే తమ్ ట్రైన్ చడోకిల ఈసన్ నౌ తారీఖే ప్రభాతి ఉతరొచ్చు. ఈసన్ నౌ తారీఖు హేట కొండార్ హేట आपण పూజ करलाचा तीस तारीखे ऊपर जावाचा కొండార్ ऊपर जावाचा కొండార్ ऊपर जान होता hathiram babaji मटेकन जान होता भोग भंडारो నిర్వహించాచ. మటేకన్ జాన్ భోగ్ భండారో జయంతి కార్యక్రమాలు జాజర్ పచ్చ హేట ఆన్ మీటింగ్ ఏర్పాటు करलांचा जो एन डेवलपमेंट को करनु પછી एन केरकन ले जाणो పొలిటీషియన్ కన్ ले जाएंगे પછી आपण करियांकन जो महंతులు సేవేతాని మీటింగ్ ఏర్పాటు కర్మిలేచ ఓ మీటింగ్ आपण भी పాల్గొను आपण ఒత పాల్గొనను ఎవరి గురించి కాయించక మాలం కర్లేను. ఖచ్చితంగా సవార్ జరగజకో ఇరవై తొమ్మిది ముప్పై తారీఖే శ్రీ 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 హాతీరాం బాబాజీ ఐదు వందల తొంభై ఐదు తొంభై ఆరో జయంతిన ఆపన్ సే దాన్ కొన సక్సెస్ కర్ను. ఓ జయంతిన sevalal మహారాజర్ రామరావు మహారాజర్ హను జయంతి కుకరాజు जो हाथीराम बाबाजी సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని పాచికల్ రమ్మన్ వన్ ఓరాడో వన్ ఓరానాకో అవడ గొప్ప వ్యక్తి ఆపణ banjara జాతి మా చదువుకుని వాళ్ళని గుర్తించలేరు అవసరం ఆపణ సార్. ఖచ్చితంగా జయంతిని ఆపణ సే జాన్ జయంతిని సక్సెస్ కరను కనుక ఖచ్చితంగా తమ ఆలోచన కరోగ్యా तो తెలంగాణ రేద ఆంధ్రప్రదేశ్ రే కతవి రేదో जो గోర్మాటి తమ కతవీరో hathiram bavaji గోరేరో దేవ छ. hathiram bavaji గోరేరో కల్చర్ మాతి ఆమెలో జోకొన్ छ. પછી वो ఆజన కనీసం होता वो మఠమేమా కరెక్ట్ పూజలు అందరే కవన తమ ఎవరి గురించి తమ ఆలోచనలు కరేర్ క్లాస్ వరకు చవ్యా. ఖచ్చితంగా సంఘ నాయకులు వాతే కర్ను ఎరుంపర పొలిటీషియన్స్ వాతే కర్ను ఎరుంపర ప్రతి ఒక్కళ్ళు వాతే కరతో ఏరు సంస్కృతి మునాక్ జావను ఓ కతో hathiram bavaji కాయం కాయం కర్మలో ప్రతిదీ కార్యక్రమాలు మునాక్ లేజావను హనుద్వేతాని hathiram bavaji గుడి ఏర్పాట్లు కర్లేను एक ట్రస్ట్ లాంటిది ఏర్పాటు కర్లేను. ఓ ట్రస్ట్ మా hathiram bavaji main main cities కచ్చకో ఒతవేతాని వెంకటేశ్వర స్వామి గుడి కత్తరచుకో ఓర్ పాక్తిమాదు hathiram bavaji గుడి భానుడు కన్బి આપણે నినాదం దేవను ఇసే జరగను కనుకతో కొత్త ఆ hathiram bavaji మఠమేమో आपण గోర్మాటి భగత్ రేణు hathiram bavaji ఏ కమిటీ ఏర్పాటు కర్లేను గవర్నమెంట్ తరపున రేణు આપણે ప్లాన్ కర్లేను. और అసలు కును ఖారీచ కాయంకు ఖారీచ అసలు కతరా ఖారీచ కాయ వేరీచ కతరా పిసారీచ ప్రతిదీ આપણે లిస్ట్ రేణు మహాంతన ప్రస్తుతి బెపడతో ఈ కామ్ సక్సెస్ వచ్చ जो ఖచ్చితంగా భగతేర్ రూపమే అవుతా జాన్ hathiram bavaji ఓ మహాంతర్ హాతే మాతి छोडान आपण గోరేర్ కల్చర్ కాపాడుకున్న आपण మొత్తం నేను రిక్వెస్ట్ కరోచు. అజ్జక్ వారి తమ మనవి కర్లేరో జూన్ కతో ఈ మీనా ఇసన్ నౌ తీస్ తారీఖే తిరుమల తిరుపతి కొండ ఉంపరక్ అన్ హేట తిరుపతి గ్రామమా భీ శ్రీ శ్రీ hathiram bavaji జయంతి రాజ్ ఘనంగా వేవాల్ छ. ఏ జయంతిన आपण से పాల్గొను కుణసి రాష్ట్రాలే మా గోర్మాటి లేదా కుణసి రాష్ట్రాలే గోర్మాటి అయినా ఆవు हजार दी हजार కతరా ఆద్మీ అయినా ఆన్ వత్తవే తాను ఓ కార్యక్రమం hathiram bavaji జయంతిని సక్సెస్ కరా. ఓ చదేన్ సేన గోర్మాటి hathiram bavaji కతో గోర్మాటి రొక తన్ మాలం కరా.
कन म तमेन केरो छु। खच्चितंगा तमेन सेन म रिक्वेस्ट केरो छु, खच्चितंगा तमे ताने hathiram bavaji जयंती तिरुपति आवो, तिरुमला कोंडान आवो। एक हजार दी हजार खर्चा विया तमेन पड़न ओ हजार दी हजार रुपये पिसाती भगवान आपन खतरा आतो देखो देखो कन तमेन म रिक्वेस्ट कर ले रो छु।